ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మన తిరుపతిలోని అలిపిరి గోశాలలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఎలా జరుపుకుంటున్నారో చూద్దాం పదండి. చూసారా ఆ నల్లనయ్య ఎంతటి అలంకార ప్రియుడు. ఆ కృష్ణ పరమాత్ముని చూడటానికి రెండు కళ్ళు చాలటం లేదు. అందుకే ఎంత జనసందోహమో చూసారా. ఆ కృష్ణయ్యకి ఎంతో ఇష్టమైన గోవులను చూసారా. ఆ కృష్ణయ్య కోసమే ఎదురు చూస్తున్నట్టుగా లేదు. చూసారా ఇక్కడ చిన్న పిల్లలు ఎంత చక్కగా ముద్దుగా పాడుతున్నారో. విని మీరు కూడా ఆశీర్వదించండి.
అక్క తమ్ముడు ఇద్దరా?
అరే ఇక్కడ చూడండి, చిన్ని కృష్ణుడు గోపిక వేషధారణలో పిల్లలు ఎంత చక్కగా అలంకరించుకొని వచ్చారో చూడండి. ఎంత ముచ్చటగా ఉన్నారో, అలాగే చూడాలనిపిస్తుంది. చాలా అందంగా ఉన్నారు. మరోవైపు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా గోశాలలో అభయహస్త గోవింద సేవా మండలి తరపున అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో అభయహస్త గోవింద సేవా మండలి అధ్యక్షులు శ్రీ చంద్రమౌళి గారు, ప్రభాకర్ గురువు గారు, తంగరాజు గారు, రామచంద్ర గారు, రవి గారు, మధు గారు, మురళి గారు, విజయశేఖర్ రెడ్డి గారు, పద్మ గారు, కృష్ణవేణి గారు, చిన్న గారు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది ఈ సేవలో పాల్గొనడం జరిగిందండి. తిరుమలకు అలిపిరి నడక మార్గంలో వెళ్ళే భక్తులకైతేనేంటి, వృద్ధులకైతేనేంటి, చిన్న పిల్లలకైతేనేంటి, ఈ ప్రసాద వితరణ చాలా సౌకర్యంగా ఉందనే చెప్పాలి. ఇలాంటి కార్యక్రమాలను చేపడుతున్న వాళ్ళందరికీ నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కాసేపు శ్రీ చంద్రమౌళి గారు ఆ శ్రీకృష్ణుని యొక్క తత్వం గురించి భక్తులకు చక్కగా వివరించారు. వినండి.
వస్తూ ఉంటుంది అన్నమాట. అలాగా ఇప్పుడు శ్రీకృష్ణ భగవానుల వారు, ధనుర్ధారి అయినటువంటి అర్జునుడు, వాళ్ళిద్దరూ ఎక్కడున్నారని చెప్పి మనం పోయి తీసుకొని రావాలా? ఈ విషయాన్ని మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. శ్రద్ధవాన్ లభతే జ్ఞానం, అశ్రద్ధవాన్ లభతే అజ్ఞానం. శ్రద్ధగా ఏదైనా పని మనం చేస్తే ఉన్న జ్ఞానము కంటే మంచి జ్ఞానం మనకు లభిస్తుంది. అదే అశ్రద్ధగా చేస్తే ఉండే జ్ఞానము కూడా నశించిపోయి మూర్ఖులుగా తయారైపోతారు. అందుకే శ్రీకృష్ణ భగవానులు వారు గీతలో ఏమని చెప్తారు అంటే, శ్రద్ధవాన్ లభతే జ్ఞానం తత్పరసం యతేంద్రియ జ్ఞానం లబ్ధాం పరాం శాంతిం అచిరేణాధిగచ్చతి. శ్రద్ధావంతుడు తత్పురుషుడు జితేంద్రియుగువాడు త్వరితగతిన జ్ఞానాన్ని సంపాదించి దాని ద్వారా ముక్తిని పొందుతాడు. జ్ఞానవంతుడు ఈ లోకంలోనూ సుఖపడతాడు, పరలోకంలోనూ సుఖపడతాడు. ధనవంతుడు ఈ లోకంలో సుఖపడతాను అనుకుంటూ ఉంటాడు, తను పడే ప్రతి సుఖంలో నుంచి ఓ కొత్త కష్టం పుట్టుకొని వస్తూ ఉంటుంది అన్నమాట. అందువలన జీవితంలో మానవులు ధన్యం చేసుకోవాలంటే చతుర్విధ పురుషార్థాలను తప్పకుండా ఆచరించి తీరాలి. ధర్మ, అర్థ, కామ, మోక్ష. ధర్మంగా ఐశ్వర్యం సంపాదించి డబ్బులు సంపాదించి దాని ద్వారా కోరికలు తీర్చుకుంటే మోక్షానికి పోతాము. అధర్మంగా డబ్బులు సంపాదించి దాని ద్వారా కోరికలు తీర్చుకుంటే నరకానికి పోతాం. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ బాగా గుర్తుపెట్టుకోవాలి. వెంకటేశాయ. ప్రతి సంవత్సరం మేము ప్రతి పర్వదినంలో అలిపిరి గోశాలలో శ్రీకృష్ణ మందిరంలో నిత్య అన్నదానం చేస్తూ ఉంటాము. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ అన్నదాన కార్యక్రమం ప్రతి పర్వదినాల్లో జరుగుతుంది. అదేవిధంగా బ్రహ్మోత్సవాలలో ప్రతిరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు 5,000 నుంచి 6,000 మందికి ప్రతిరోజు అన్నప్రసాదం ఉచితంగా అందిస్తాం. అదేవిధంగా గోవింద నామాలు కూడా ఉచితంగా పెడుతూ ఉంటాం. ఇలా నామాలు పెడుతూ నామ సంకీర్తన చేయిస్తూ ఇలా ఉచిత అన్నప్రసాద వితరణ గోవింద సేవా మండలి ద్వారా మేము నిత్యం నిర్వహిస్తున్నాం. ఈ అభయహస్త గోవింద సేవా మండలి పేదలు ఎక్కడుంటే అక్కడ నిత్య అన్నదానము, విద్యార్థులకు అన్నదానము, అదేవిధంగా విద్యార్థులకు ధన సహాయము, బట్టలు, ఇలాంటి కార్యక్రమాలన్నీ చక్కగా అభయహస్త గోవింద సేవా మండలి తిరుపతిలో నిర్వహిస్తున్నది. మేము ఇక్కడ అలిపిరి దగ్గర ఈ అన్నదానం చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమిరా అంటే, తిరుపతికి వచ్చే భక్తులు మాకు అతిథులతో సమానం. మన ఇంటికి అతిథులు వస్తే ఏ విధంగా అయితే మనం గౌరవిస్తామో అలాగా తిరుపతికి వచ్చే అతిథులకు ఉచిత భోజనము, ఉచిత నామము, నామ సంకీర్తన చెప్పి భక్తి భావంతో తిరుమలకు పంపిస్తుంటాము. భక్తులకు ఒక తిరుపతికి రాగానే ఒక అభిప్రాయం ఉంటుంది, మమ్మల్ని అందరూ ఏమారుస్తారు అని చెప్పి. మేము ఆ పేరు పోగొట్టడానికి తిరుపతిలో ఇలాంటి ఉన్నతమైన కార్యక్రమంలో, సత్యముతో కూడుకున్నటువంటి కార్యక్రమంలో, ధర్మముతో కూడుకున్నటువంటి కార్యక్రమంలో చేస్తూ అందరినీ ఆదరిస్తూ ఉంటాం. దీనికి మా అభయహస్త గోవింద సేవా మండలిలో మిత్రులు, బంధువులు, ఆత్మబంధువులు అందరూ సహకరిస్తూ మేము చేస్తున్నాం. అదేవిధంగా యాత్రికుల నుంచి, బయట వచ్చే భక్తుల నుంచి మేము ఎట్టి పరిస్థితుల్లో ధనం స్వీకరించం. కేవలం మా సొంత ధనం, అదేవిధంగా మా మిత్రులతో కలిసి చేస్తామే తప్ప బయట నుంచి ఎటువంటి ఆఫరింగ్స్ మేము యాక్సెప్ట్ చేయమన్నమాట. ఇలాగా మనకు పుణ్యం రావాలంటే మన దగ్గర ఉండే ధనాన్ని ఖర్చు పెట్టాలి. భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానులు వారు కూడా ఏం చెప్పారు? యజ్ఞదాన తపకర్మ నత్యాజ్యం కార్యమేవ తత్ యజ్ఞదాన తపచ్చైవ పావనాని మనీషిణాం. ఇలాగా మనం పావనం చెందాలా, పునీతుడు కావాలా అంటే యజ్ఞము, దానము, తపస్సు ఇవన్నీ తప్పకుండా ప్రతి మానవులు చేయాలా. అందులో భాగంగానే మేము ఈ అన్నదాన కార్యక్రమము, ఈ భజన కార్యక్రమము, ఈ తిరునామము ఉచితంగా పెట్టడము, ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాము. కావున ఇందుకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరి పాదపద్మాలకు నమస్కరిస్తున్నాము. మేము ఈ అన్నప్రసాదం పెట్టేది మనుషులకు భక్తులకు కాదు, సాక్షాత్తు ఆ పరమాత్మ ప్రతిరూపాలైన ఆ పరమేశ్వరులకే. కావున మేము అందులో తరిస్తున్నాము జీవితము. ఇదే విధంగా జీవితం చివరి వరకు తరించాలని, ఆ భాగ్యం భగవంతుడు మాకు కలుగు చేయాలని చెప్పి వేడుకుంటూ ఆ ఏడుకొండల వెంకటరమణకి పాదపద్మములకు నమస్కరిస్తూ గోవింద గోవింద గోవింద.
ఈ కృష్ణాష్టమి పర్వదినాన
పడిపోయినా పట్టించుకోకూడదు పిల్లకాయలు.
ఒక మంచి మనసున్న సభ్యుల మధ్యలో మనం అందరం కూర్చోవడం అనేది ఒక అదృష్టదాయకంగా భావిస్తున్నాం.
ఓ ఓ అన్నా మనకి ఏడుస్తారు, గమ్మున నేను పట్టించుకోలేనుకో ఒళ్ళు లేసిపోతా ఉంటాం.
ఎందుకంటే కృష్ణుడు భగవద్గీతలో ఏం చెప్తాడంటే, తన మనసును జయించిన వాడే ఉత్తమమైన సన్మార్గంలో నడుస్తాడు. తన మనసును ఎవరైతే ఆధీనంలో పెట్టుకోడో వాడు వాడికే శత్రువు అవుతాడనే విషయాన్ని భగవద్గీతలో కృష్ణుడు ప్రస్తావించడం జరిగింది.
ఎప్పుడు ఉంది ఉంది.
ఈ సందర్భంగా అభయహస్త గోవింద సేవా మండలి అనే ఒక మంచి అద్భుతమైన ఒక మండలిగా ఫామ్ అయ్యి ఇక్కడ ఉన్న మంచి మనసున్న మహారాజులందరూ కూడా సరే వారి వారి పుత్ర పౌత్రాలు మరియు సతీమణులతో కలిసి ఒక ఫ్యామిలీ సిస్టమ్గా ఏర్పడి అందరూ ఇలాంటి అద్భుతమైన అన్నదాన కార్యక్రమాలు అయితే ఉంది, సజ్జన సాంగత్యాలు అయితేనే ఉంది, తర్వాత అద్భుతమైన సత్సంగాల కార్యక్రమం అయితే ఉంది.
సాయంకాలం పోవాలా పొలం 5కో 6కో. అటే 3.
ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొని చక్కని మనసుని ఆధీనంలో ఎలా పరుచుకోవాలి అనే ఒక మా గురువుగారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరూ ఇలాంటి అద్భుతమైన అవకాశాలు తీసుకోవడంలో ముందుంటాం. ఇలాంటి మంచి మనసున్నవారు, మనసుని ఆధీనంలో పెట్టుకున్న వారు అందరూ కూడా ఈరోజు కృష్ణాష్టమి రోజు అందరూ ఒకటవ్వడం మాకందరూ ఆనందంగా ఉంది.
నెక్స్ట్ మంత్ నెక్స్ట్ టైం అప్పుడు 6 బస్తాలు ఈడికే వేయాలి.
ఇలాంటి సత్సంగంలో మేము కూడా ఒక మెంబర్గా పార్టిసిపేట్ చేయడం అనేది మాకు చాలా ఆనందకరంగా ఉంది.
ఆ లోపల మనం బాగా అభివృద్ధి చెందుతుంది.
ఇలాంటి సత్సంగ కార్యక్రమాలు, ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు మరియు పూర్వం జరిగి ఉన్నది, ఈరోజు జరిగినది, పూర్వం రేపు కూడా జరగబోతుంది. వీటన్నిటికీ సహకరించిన దేవదేవుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి తథా కృతజ్ఞత తెలియజేస్తూ ఓం నమో వెంకటేశాయ.
ఓం.
ఓం నమో వెంకటేశాయ. ఇవాళ చాలా శుభదినం, కృష్ణాష్టమి, తర్వాత ఆడికృతిక, శనివారం, చాలా విశిష్టమైన దినము. మా అభయహస్త గోవింద సేవా మండలి మా గురువుగారైన చంద్రమౌళి ఆధ్వర్యంలో కొన్ని వందల మందికి అన్నదానం చేయడం జరిగింది. ఈ అన్నదానానికి ఓన్లీ గోవింద మండలి సభ్యులు మాత్రమే కాంట్రిబ్యూట్ చేసి బయట వాళ్ళ కాంట్రిబ్యూషన్స్ కానీ ఏమీ లేకుండా భక్తుల్ని తృప్తిపరుస్తూ అందరి ఇక్కడ సేవా మండలి కుటుంబ సభ్యులతో కార్యక్రమం నిర్విఘ్నంగా దిగ్విజయంగా జరపడమైనది. దీనికి సహకరించిన మా మిత్రులకు, ఫ్రెండ్స్కి, శ్రేయోభిలాషులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. చాలా సంతోషం.
గోవింద గోవింద.
గోవింద.
ఓం నమో వెంకటేశాయ. మేమందరము ఇక్కడ అభయహస్త గోవింద సేవా మండలి సభ్యులము. మేము అన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. అందులో ముఖ్యంగా ఇట్లా భక్తులకి అన్నప్రసాదం పెట్టడం మాకు ఒక సంతోషం అన్నమాట. ఏ వేడుకలు జరిగినా, పండగలు జరిగినా మేము అలా చేస్తూ ఉంటాము. ఇంకా మా చాలా కార్యక్రమాలను అందులో ముఖ్యంగా భగవద్గీతను అనేది పారాయణం చేపించి దాని గురించి వివరంగా చెప్తాము. సత్సంగాలు అవి మేము నడుపుకుంటూ ఉంటాము. దానిలో భగవద్గీతలో మనం ఎందుకు భగవద్గీత చదవాలి, దానివల్ల ఏంటి అనేది కూడా మనము మెయిన్గా చెప్పుకోవాలి. భగవద్గీత ఎందుకంటే భగవంతుడు కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుని యుద్ధం చేయమన్నాడు. యుద్ధం ఎందుకు చేయమన్నాడంటే ధర్మాన్ని గెలిపించాలి అని. కాబట్టి మనం ఆ ఒక్క మాటలోనే ఈ ప్రపంచంలో మనం ఏం చేయాలి అంటే ధర్మం చేయాలి. ఏదైనా ధర్మంగానే పోవాలి. ఆ ధర్మం చేసినప్పుడు విజయం సాధిస్తాం అన్నమాట. అదే మనకు శ్రీకృష్ణుడు బోధించాడు. అందులో ఒక ముఖ్యమైన శ్లోకం ఫస్ట్దే ఉంది, ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ఓం నమో వెంకటేశాయ.